పాయింట్ మాట ఇచ్చాము. అంటే మేము జూన్ కల్లా ఇద్దామని అనుకున్నాం, ఇప్పుడు అవసరం వచ్చింది కాబట్టి వైరా ప్రాజెక్టులో భగీరథ స్కీమ్ కూడా ఉంది. పద వెళ్దాం పదండి ఈ గారు. అట్లాగే లంకాసాగర్ ప్రాజెక్టు కింద కూడా ఏడు వేల ఎకరాలు ఉంది. వైరా ప్రాజెక్టు కింద ముప్పై ముప్పై ఐదు వేల ఎకరాలు ఉంది. దాంతో పాటు సాగర్ ఆయకట్టును కూడా మనం ఈ పంటలో ఎటాముకు వచ్చిన సాగర్ నీళ్లు కానీ శ్రీశైలంలో పక్కనున్నటువంటి రాష్ట్రాలు వాళ్ళకి అధికారం ఉన్నదానికంటే, అవకాశం ఉన్నదానికంటే, అలాట్మెంట్ కంటే ఎక్కువ వాడుకుంటున్నారు. దానివల్ల సాగర్ యొక్క లెవెల్స్ కూడా మనకు ఉండాల్సినంత లేదు, మనకు రావాల్సినంత నీళ్లు రావట్లేదు. కాబట్టి మేము డిమాండ్ ఏంటంటే ఈరోజు ముఖ్యమంత్రి గారిది, ఇరిగేషన్ మంత్రి గారిది, సీతమ్మ సాగర్ని ఇమ్మీడియట్గా పర్మిషన్, ఎన్జీటీ పర్మిషన్ ఇవ్వమని చెప్పి అడుగుతున్నాం. ఎన్జీటీ పర్మిషన్ ఇస్తే సీతమ్మ సాగర్ పూర్తి చేసుకుంటే గోదావరిలోనే ముప్పై ఎనిమిది టీఎంసీ నీళ్లు మనం నిల్వ ఉంచుకోవడానికి అవకాశం ఉంది. ముప్పై ఎనిమిది టీఎంసీలు అంటే మనకి సాగునీరుకి, తాగునీరుకి, మన ఉభయ జిల్లాలకి, రెండు జిల్లాలకి ఈ వేసవకాలంలో కూడా మనకి ఉపయోగపడుతుంది. వర్షాకాలంలో థర్మల్ స్టేషన్ ఉంది, అది పవర్ స్టేషను, ఐడల్ స్టేషన్ ఉంది. అక్కడ నుంచి మనకి మూడు వందల మెగావాట్లు పవర్ కూడా తీసుకోవచ్చు.
కెనాల్ పడింది.
యా ఆ పవర్ పవర్ వస్తుంది మనకి ఈ లిఫ్ట్ ఇరిగేషన్ సరిపోను. సీతమ్మ సాగర్ వల్ల మనకు ఉపయోగం ఏంటంటే నీళ్లు నిలవబెట్టుకొని వేసవకాలంలో ఈ ఉభయ జిల్లాలకి మంచినీటికి, పారిశ్రామికీకరణకి, అక్కడ హెవీ వాటర్ ప్లాంట్ కానీ, బీపీఎల్ కానీ, లేదు అవతల భగీరథ కూడా ఉంది భద్రాచలానికి, యువతల భగీరథ ఉంది మంచినీళ్ళకి రెండు మూడు జిల్లాలకి. అదేవిధంగా సాగునీరు ఏడు లక్షల ఎకరాలకి సాగునీరు వచ్చే అవకాశం. ఇవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోవాలంటే మనకి సీతమ్మ సాగర్కి ఎన్జీటీ పర్మిషన్ కావాలి. అది మనం ఎన్నిసార్లు అడిగినా కూడా కేంద్రం ఇంకా మీనమేషాలు లెక్కేస్తుంది. అందుకని ఈరోజు మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు మళ్ళీ జలశక్తి మంత్రి గారి దగ్గరికి వెళ్ళారు. మాకు కృష్ణా జలాల్లో తెలంగాణ వాటాని ఫైనల్ చేయాలి, గోదావరి జలాల మీద ఉన్నటువంటి సమ్మక్క సారక్క, సీతమ్మ సాగర్ రెండు ప్రాజెక్టులకి మాకు ఎన్జీటీ పర్మిషన్తో పాటు సిడబ్ల్యూసి క్లియరెన్స్ ఉంది ఆల్రెడీ. మనకి అలాట్ అయినటువంటి వాటరే గోదావరి నదిలో మనకు ఉన్నటువంటి హక్కుని వాడుకునే దాంట్లోనే మనం కట్టుకుంటున్నాం. కాబట్టి దయచేసి కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి వెంటనే మాకు సీతమ్మ సాగర్కి, సమ్మక్క సారక్కకి పర్మిషన్తో పాటు వాజేడు, వెంకటాపురం మండలాల్లో మోడికుంట వాగు మీడియం ఇరిగేషన్ ప్రాజెక్ట్కి మాకు సిడబ్ల్యూసి క్లియరెన్స్ రాలేదు. ఆ రకంగా మాకు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని ప్రాజెక్టులకి మాకు పర్మిషన్స్ తోటి పాటు నిధులు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. పక్క రాష్ట్రాలకు ఏదైతే తామాషాలో మీరు నిధులు ఇస్తున్నారో అదే పద్ధతిలో ఇరిగేషన్కి కానీ, నేషనల్ హైవేస్కి కానీ, రైల్వేస్కి కానీ, ఎయిర్వేస్కి కానీ మేము నిన్న మన దెబ్బలాడితే వరంగల్ ఇచ్చారు, ప్రధానమంత్రికి ధన్యవాదాలు. మా రామ్మోహన్ నాయుడు కూడా అభినందనలు. సేమ్ టైం మా కొత్తగూడెం ఎయిర్పోర్ట్ కూడా అడుగుతున్నాం. దాన్ని కూడా ఇమ్మీడియట్గా ఫీజిబుల్ రిపోర్టు, టెక్నికల్ రిపోర్ట్ తీసుకొని కొత్తగూడానికి కూడా ఎయిర్పోర్ట్ ఇస్తే భద్రాద్రితో పాటు అటు ఛత్తీస్గఢ్ కానీ వేరే రాష్ట్రాలకు వెళ్ళేదానికి కూడా మాకు అవకాశం ఉంది. రైల్వే లైన్ ఏదైతే ఇప్పుడు ఛత్తీస్గఢ్కి మీరు శాంక్షన్ ఇచ్చారో ఇమ్మీడియట్గా పాండురంగాపురం నుంచి పదహారు కిలోమీటర్లు సారపాక వరకు వేస్తే భద్రాద్రిని కూడా మనం రైల్వే కనెక్టివిటీ చేసినట్టు అవుతుంది. నేను మొదటి నుంచి నా దెబ్బలాట ఏంటంటే నేషనల్ హైవే భద్రాచలానికి ఉండాలి, అది జగదల్పూర్ శాంక్షన్ చేసుకున్నాం, పనులు అయింది. రైల్వే లైన్ కూడా శాంక్షన్ అయింది, పనులు మొదలు పెట్టాలి. ఎయిర్వేస్ కోసం పని ప్రయత్నం చేస్తున్నాం, అది కూడా ఎయిర్పోర్ట్ కావాలి. వాటర్ వేస్ కూడా మాకు అవకాశం ఉంది. రేపు పోలవరం వాళ్ళు పూర్తి చేసుకుంటే రాజమండ్రి నుంచి పోలవరం, పోలవరం నుంచి సీతమ్మ సాగరు, సీతమ్మ సాగర్ నుంచి సమ్మక్క సారక్క, సమ్మక్క సారక్క నుంచి మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ళ, తిన్నగా నాగపూర్ వరకు, బార్డర్ వరకు గోదావరి మొత్తం కూడా మనకి వాటర్ వేస్ కూడా అవకాశం ఉంటుంది. అంటే నీటిలో ప్రయాణం చేయొచ్చు, గాలిలో ప్రయాణం చేయొచ్చు, భూమి మీద ప్రయాణం చేయొచ్చు. నాకు ఈ మూడు భద్రాచలానికి లింక్ కావాలనేది. మనం పుట్టక ముందు కేవలం గోదావరిలో పడవల ప్రయాణమే ఉండేది. మనం వచ్చాక అటుపక్క ఇటుపక్క రోడ్లు వేసుకున్నాం కాబట్టి రోడ్స్ వచ్చింది. ఇప్పుడు జాతీయ రహదారులు కూడా మార్చుకున్నాం, రైల్వే లైన్ వస్తుంది. అప్పుడు దక్షిణ అయోధ్య అనే రాముడికి మనం పూర్తి న్యాయం చేసినట్టు అవుతుంది. ఏ రూపంలో రాగలిగిన వాళ్ళు ఆ రూపంలో భద్రాచలానికి వస్తే పుణ్యక్షేత్రం. ఒక పక్క బీపీఎల్ ఉంది, ఒక పక్క పాల్వంచ పరిశ్రమలు వస్తున్నాయి, ఒక పక్క హెవీ వాటర్ ప్లాంట్ ఉంది, అవతల పవర్ ప్రాజెక్టులు ఉన్నాయి భద్రాద్రి, ఇరిగేషన్ ప్రాజెక్టులు అన్నీ గోదావరి మీదనే వస్తున్నాయి. నేషనల్ హైవే కూడా భద్రాచలం నుంచి వయా మణుగూరు, ఏటూరు నాగారం మీదుగా కౌటాల వరకు నేషనల్ హైవే శాంక్షన్ చేసుకున్నాం. ఇవన్నీ పూర్తయితే గిరిజన జిల్లా, అటవీ జిల్లా కొత్తగూడెం అంటే భద్రాద్రి కొత్తగూడానికి అన్ని రకాల హంగులు కావాలనేది ప్రభుత్వం యొక్క ఆకాంక్ష, నా కోరిక. వీటన్నింటినీ సాధించుకునే దాంట్లో భాగంగా ముఖ్యమంత్రి గారు చేసే ప్రయత్నానికి కేంద్రం సహకరించాలని చెప్పి విజ్ఞప్తి. Thank you. పద.